నమః. ప్రాణం పోయినా కూడా తులా రాశి వారు మార్చి 25, 26, 27, 28 తేదీల్లో ఈ ఒక్క వస్తువుని పొరపాటున కూడా ఎవ్వరికీ ఇవ్వకండి. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులా రాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి యొక్క స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశివారు చాలా న్యాయబద్ధంగా అయితే వ్యవహరిస్తారని చెప్పుకోవచ్చు. అలానే భావోద్వేగాల విషయంలో మాత్రం చాలా కంట్రోల్డ్గా ఉంటారు. తమ యొక్క భావోద్వేగాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పుడూ కూడా తన నియంత్రణలో అయితే ఉంచుకుంటారు. ఈ రాశివారు ఏ పని చేసినా కూడా చాలా ఎక్కువసేపు ఆలోచిస్తారంటే ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా వాటి గురించి అధిక సమయాన్ని అయితే కేటాయిస్తారని చెప్పుకోవచ్చు. అలానే చేసే ప్రతి పని కూడా ఎంతో ఇష్టంగా శ్రద్ధగా చేస్తారు. వీరికి నచ్చనటువంటి పని ఎవరెంత చెప్పినా కూడా అస్సలు చేయడానికి అయితే ఒప్పుకోరు. అలానే వీరిలో ఉన్నంత మొండి పట్టుదల అనేది ఇంకే రాశి వారిలో కనిపించదని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలానే ఈ రాశి వారికి ఎక్కువగా ఆర్థిక స్థిరత్వం పైన కూడా ఆసక్తి ఉంటుంది. ఎప్పుడూ కూడా వంశ పారంపర్యంగా వచ్చేటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని వృద్ధి చేసి తర్వాత తరాల వారికి అందించాలనే కోరిక వీరిలో బలంగా అయితే ఉంటుంది. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార విషయాల్లో తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా అభివృద్ధి అనేది అధికంగానే ఉంటుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలను అభివృద్ధి పరచడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా తులారాశి వారికి చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారిలో కొంచెం ఊగిసలాడే మనస్తత్వం ఉన్నప్పటికీ కూడా నిర్ణయాలు అయితే చాలా తెలివిగానే తీసుకుంటారు. అంటే కొన్ని సందర్భాల్లో మాత్రం ఇతరులు ఏదైనా చెప్తే వాటిని ఎక్కువగా నమ్ముతారు. వీరు ఎవరైతే తన వారుగా భావిస్తారో వారి నిర్ణయాలకు ఎక్కువగా విలువిస్తారని చెప్పుకోవచ్చు. వ్యాపార రీత్యా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాంగం, టెక్నాలజీని ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం జాగ్రత్తగా ఉండండి. అంటే విద్య పరంగా మీ యొక్క దృష్టి అనేది విద్య కన్నా ఇతర విషయాల వైపుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. స్త్రీ పురుష వ్యామోహాలు అనేవి పెరగటం వల్ల విద్య మీద దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. అలానే స్నేహితులతో ఏవైనా మనస్పర్ధలు పడినా కూడా వాటి గురించి అధికంగా ఆలోచిస్తూ మీరు విద్యకు కేటాయించవలసిన సమయాన్ని కేటాయించక అశ్రద్ధ చేసే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాల్లో ఖచ్చితంగా విద్యార్థులు ముందు నుంచి కూడా మీరు ప్రయత్నాలు ప్రారంభించండి. అంటే అప్పటికప్పుడు అనుకున్నట్లయితే ఆటంకాలు అనేవి కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రభుత్వ పరీక్షలకు, కాంపిటేటివ్ పరీక్షలకు సిద్ధమయ్యేవారు మరికొంత అధిక సమయాన్ని అయితే మీరు ఖచ్చితంగా వెచ్చించవలసి ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. గతంతో పోలిస్తే ఆరోగ్యం అనేది మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఆరోగ్యపరంగా దీర్ఘకాలికంగా వ్యాధులకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు ఖచ్చితంగా కలిసొస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో ఆకస్మిక ధనలాభాలు కూడా ఉంటాయి. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో కానీ, గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి కానీ ఖచ్చితంగా మీకు లాభాలు అయితే ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం నక్కతోక తొక్కినట్లుగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కానీ, లేకపోతే ఎవరైతే ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగాల నుండి వేరొక ఉద్యోగాలు మార్పుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు కూడా చక్కగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే నిరుద్యోగస్తులు అయితే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చిన్న అవకాశం, తక్కువ జీతం అని ఇటువంటి సాకులతో కనుక మీరు వచ్చిన అవకాశాన్ని వదులుకున్నట్లయితే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు అయితే ఉంటాయి. కాబట్టి ఉద్యోగ విషయాల్లో కొంచెం శ్రద్ధగానే ఉండండి. తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం బయట వ్యక్తుల యొక్క జోక్యాన్ని తగ్గించండి. అంటే ఇరుగు పొరుగు వారు కానీ లేదా దూర బంధువులు తరచూ కూడా మీకు ఏదో సహాయం చేస్తున్నట్టు కనిపిస్తారు. కానీ మీ ఇంటి యొక్క విషయాలు తెలుసుకొని లేదా ఒకరి మాటలు ఒకరికి చెప్పి కావాలి అని మీ ఇంట్లో తగాదాలు, ఒకరి మధ్య ఒకరికి అభిప్రాయ భేదాలు వారు ఏర్పాటు చేయడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు మాత్రం మీరు దూరంగా పెట్టలేనట్లయితే కుటుంబంలో వివాదాలు అనేవి మరింత పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ రాశికి సంబంధించిన వారికి వివాహ పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎంతో కాలంగా వివాహ ప్రయత్నాల్లో ఇబ్బందులు పడుతున్న వారికి ఖచ్చితంగా అనుకున్న విధంగా వివాహాలు అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో కూడా చాలా అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు ఉంటే అవన్నీ తొలగిపోవడం, మీ ఇంట్లో ప్రేమ విషయాలు ఒప్పుకోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిలో అధిక మొత్తం ఇన్వెస్ట్మెంట్ చేయకపోవడమే మంచిది. అయితే మార్చి నెలలో 25, 26, 27, 28 ఈ 4 తేదీలు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ 4 తేదీల్లో పొరపాటున ఒక వస్తువునైతే మీ చేత్తో ఎవ్వరికీ ఇవ్వకండి. ఈ వస్తువును కనుక మీరు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఐశ్వర్యం బయటకు వెళ్ళిపోవడం కానీ లేదా కష్టాలు ప్రారంభం అవుతాయి. కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో మన ఇంటికి కొన్ని ప్రత్యేకమైన వస్తువులు తెచ్చుకున్నట్లయితే ఎంత అదృష్టం ఉంటుందో. అలానే కొన్ని వస్తువులు మన ఇంటి నుండి బయటకు ఇచ్చేసినట్లయితే అన్నే కష్టాలు కూడా మనం పడవలసి ఉంటుంది. అయితే చాలామంది తమ నిజ జీవితంలో తెలిసి తెలియక కొన్ని వస్తువులు అయితే ప్రత్యేకమైన రోజుల్లో ఇంటి నుండి బయటకు ఇచ్చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వారికి తెలియకుండానే కష్టాలు అనేవి ప్రారంభమవుతూ వస్తాయి. ఈ 4 తేదీల్లో ముఖ్యంగా స్త్రీలు మీరు ధరించేటువంటి విలువైన వస్తువులు అంటే ఆభరణాలు కానీ ఏవైతే వస్తువులు ఉన్నాయో వాటిని ఎవరికి బదులుగా కూడా ఇవ్వకండి. అలా ఇచ్చినట్లయితే అవి తిరిగి వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఒకవేళ వచ్చినా కూడా పాడైపోయిన స్థితిలో వస్తాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అలానే సుగంధానికి సంబంధించి ఎర్రటి వస్త్రాలు కానీ లేకపోతే ఎరుపుకు సంబంధించిన వస్తువులు కూడా ఎవ్వరికీ మీ చేత్తో ఇవ్వకండి. సుగంధం అంటే సాక్షాత్తు అమ్మవారు. అలానే ఎర్రటి వస్త్రాలు కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన దుస్తులు. వీటిని కనుక మీ చేత్తో ఇచ్చినట్లయితే 4 రోజుల్లో మీరే మీ ఇంట్లోంచి అమ్మవారు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవిని బయటకు ఇచ్చేసినట్లు అవుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ వస్తువులు గుర్తుపెట్టుకుని 4 తేదీల్లో ఇవ్వకండి. తర్వాత మీరు బయటకు ఇచ్చినా కూడా ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. అలానే తులారాశి వారికి ఈ మాసంలో నవగ్రహ దర్శనం, నవగ్రహ ప్రదక్షిణ మరింత బలాన్ని చేకూరుస్తుంది.
అలానే నవగ్రహాల దగ్గర బెల్లం ముక్కను మీరు కనుక ప్రసాదంగా పెట్టినట్లయితే మరింత అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.